హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఇండియా నుంచి DUBAIకి వచ్చిన తర్వాత ఆ నెక్స్ట్ డే వీడియో అనమాట. ఇది పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అవ్వచ్చు. మేము ఇంకా వెజిటేబుల్స్ అలా తీసుకోవడానికి మార్కెట్కి అయితే బయలుదేరిపోయాము. ఇక్కడ హన్ను అయితే హాయ్ చెప్పని చెప్పి అంటున్నానని చెప్పేసి ఇంకా వెనక్కి తిరిగి చూస్తున్నాడు. అలానే ఇండియా నుంచి DUBAIకి వచ్చిన ట్రావెల్ వీడియో అనేది మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఒకసారి చెక్అవుట్ చేయండి. ఈసారి అయితే ఇండియా నుంచి నేను హన్ను మాత్రమే వచ్చాము. వాళ్ళ డాడీ అయితే మాకన్నా ముందు వచ్చేసారనమాట, ఒక 1 మంత్. మేమైతే ఇండియాలో 4 మంత్స్ వరకు ఉన్నామండి. సో మా ఇండియా జర్నీ అనేది ఒకసారి వీడియో ఉంది, చెక్అవుట్ చేయండి. ఇక్కడైతే మేము మా సూపర్ మార్కెట్కి అయితే బయలుదేరిపోతున్నామండి. కూరగాయలు, ఎగ్స్, మిల్క్ ఇవన్నీ కూడాను తెచ్చుకోవడానికి. సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్. ఇక్కడ నేను రావట్లేదని చెప్పేసి మా హన్ను అయితే వెనక్కి తిరిగి మరీ నన్ను పిలుస్తున్నారనమాట, రామ్మ అని చెప్పేసి. మేమందరం అయితే మార్కెట్కి బయలుదేరిపోయాము. సో మార్కెట్లో అయితే మేము తీసుకోవాల్సిన సామాను అయితే చాలా ఉన్నాయండి. చాలా డేస్ అవుతుంది కదా, ఇండియాలోనే చాలా డేస్ ఉన్నామండి. 3-4 మంత్స్ వరకు ఉన్నామన్నమాట. ఇంకా సరుకులు ఏమేం కావాలి ఇవన్నీ కూడాను లిస్ట్ రాసుకోమంటున్నారు. అవన్నీ కూడాను కార్లోనే రాసుకుంటూ ఉంటారనమాట, ఏమేం కావాలని చెప్పేసి. ఇంతకీ మా హన్ను కనిపించట్లేదు అనుకుంటున్నారు కదా, హన్ను అయితే హ్యాపీగా కార్లో బ్యాక్ సైడ్ పడుకుని ఉన్నాడండి. రండి ఒకసారి హన్నునైతే చూపిస్తాను. ఇక్కడైతే నేను హన్ను నువ్వు కనిపించాలి ఒకసారి నాకు అని చెప్పి అంటున్నానని చెప్పేసి వాడు ఇంకా సీట్లో నుంచి లేచి వస్తున్నాడు అనమాట. చూడండి, మా కార్ జర్నీలో అయితే ఇంటికి ఫోన్ కాల్స్ మాట్లాడుకోవడము, ఇలా టైం పాస్ అయితే కంప్లీట్ అయిపోద్దండి. మా హన్ను చేసే చిన్న చిన్న అల్లరి. అలానే హన్ను స్లేట్ లాంటిది క్యారీ చేశాడు కదండి, అది ABCD letters ఇలా అనమాట. వాడు మూడ్ బాగుంటే కార్లో అవన్నీ నేర్చుకుంటాడు అనమాట. లేదు మూడ్ బాగాలేదు అనుకుంటే ఇంకా కార్లో అల్లరి. దుబాయ్ రూల్స్ ప్రకారం అయితే చిన్నపిల్లలు బ్యాకే కూర్చోవాలండి. 14 ఇయర్స్ తర్వాతే ఫ్రంట్ సీట్లోకి రావచ్చు అనమాట. సో హన్ను అయితే మేము ఎప్పుడు కార్ జర్నీ చేసినా ఇంకా బ్యాకే కూర్చుంటారు. ఇక్కడైతే మేము చూపిస్తున్నాను కదండి, సూపర్ మార్కెట్కి అయితే వచ్చామన్నమాట. వెజిటేబుల్స్, గ్రాసరీ అలా తీసుకోవడానికి. అలానే కొన్ని ఇంట్లో కావాల్సినవి తీసుకుని ఇంకా హన్నుకి వాటిని చదివించుకోవడానికి అని చెప్పేసి బుక్స్ అలా తీసుకుందామని చెప్పేసి ఈ సైడ్కి వచ్చాను. ఇక్కడ చూసారా, మన ఇండియా నుంచి DUBAIకి ఫస్ట్ టైం ఎవరైనా వస్తున్నట్లయితే వాళ్ళకి ఐడియా కోసం అయితే ఉంటుందని చెప్పేసి ఈ సామాను అంతా కూడా వీడియో తీసానండి. ప్రతిదీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, ఇక్కడ చాలా దొరుకుతాయండి. మన ఇండియాలో ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది, కాకపోతే కొంచెం ప్రైస్ ఉంటుంది అనుకోండి.
ఇటు చూడు ఒకసారి హన్ను, ఇటు చూడు హన్ను.
కాదు బట్టి కాదు.
ఆ? పెద్ద కారా? నీకు కార్లు అంటే ఇష్టమా? నీకు కార్లు అంటే ఇష్టమా?
అన్ని కాదు.
అన్ని కార్లేనా నీకు? You like car?
Bike కాదు.
You like కారా? కౌంట్ చేయి నాన్న, ఎన్ని ఉన్నాయో కౌంట్ చేయి ఒకసారి. ఎన్ని కార్లు ఉన్నాయో కౌంట్ చేయి. క్రైన్ కూడా ఉందా? అది JCB కూడా ఉంది హన్ను.
ఏదో ఒకసారి ఇటు చూపించు, ఇటు చూపించు, ఇటు చూపించను. నీకేం కావాలనేది.
అమ్మ
వెళ్ళిపోయింది కారు. ఎక్కడికి వెళ్ళింది? హన్ను ఇటు చూడు ఒకసారి. హన్ను
అమ్మ కాలేంచు.
అదిగో ఒక కారు వస్తుందంట.
అమ్మ
చూస్తున్నా. ఏం చూడమ్మా? అన్ని కార్లేనా? నీకు కారు అంటే ఇష్టమా? ఏంటి పైన కార్లు ఉన్నాయా? పది వెళ్ళిపోదాం, నాన్న అడిగి మనీ తీసుకొద్దాం. కార్లు పడిపోతాయా? పద నాన్న అడిగి మనీ తీసుకొద్దాం రా, కొనుక్కుందాం. చూసే ఏదమ్మా? వావ్ బాగుందా హన్ను? హన్ను ఇటు చూపించరా, అది ఇటు చూపించు, ఒకటి తీసుకో. ఇవి మీకు గుర్తున్నాయండి, చిన్నప్పుడు మనం బుడగల టైప్లో ఆడుకుంటూ ఉండేవాళ్ళం కదా, అవన్నమాట. హన్ను 4-5 రోజుల నుంచే ఇవి చూసిన దగ్గర నుంచి ఫోన్లో అడుగుతున్నాడు, వీటిని తీసుకో అమ్మా అని చెప్పేసి. అందుకే ఈరోజు అయితే వాడికి ఇది ఒకటి తీసుకున్నా. ఏంటమ్మా? పిప్పి హన్ను.
హాయ్ అండి, మళ్ళీ హాయ్ చెప్తున్నాను అనుకోకండి. మా హన్ను మాటలు అయితే విన్నారు కదా, ఫ్యూచర్లో మా అక్కడ గుర్తుండిపోతాయి అని చెప్పేసి వాడి వీడియో అయితే అలానే పెట్టేశాను. ఇక్కడ మా హన్నుతో ఎప్పుడు షాపింగ్ వచ్చినా మాకు అంతేను, వాడి కార్లు అంటే చాలా ఇష్టం అనమాట. అక్కడే సరిపోద్ది. అలానే కొంచెం సరుకులుగా తీసేసుకుని ఇక్కడ వెజిటేబుల్స్కి అలా వచ్చామన్నమాట. ఇక్కడ మాకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్నాము. చూడండి ఇలా రేట్స్ అయితే పెట్టేసి ఉంటాయి. చిల్లీ వచ్చేసి అవి ఇండియన్స్ అండి, 9.95 ఉంది కదా, అంటే మన ఇండియన్ కరెన్సీలో కేజీ వచ్చేసి 230 రూపాయల వరకు పడుతుందండి. సో మన ఊర్లో అయితే కేజీ పచ్చిమిరపకాయలు వచ్చేసి ఒక 50 రూపాయలు అలా ఉంటాయేమో. ఇక్కడ మన పచ్చిమిరపకాయలు తీసుకోవాలంటే కేజీ 230 రూపాయలు అంటే మనం తీసుకోవాలన్నమాట. అలానే కొన్ని వెజిటేబుల్స్ అన్నీ 1 వీక్ సరిపడా తీసుకుని వెళ్ళిపోతామండి. ఎప్పుడు షాపింగ్ మాల్కి వచ్చినా సరే, ఇలా సూపర్ మార్కెట్కి వచ్చినా ఇంకా ఎగ్స్, లెమన్ ఇక ఇవన్నీ కూడాను తీసుకుని మేమైతే బయలుదేరిపోయామన్నమాట. అలానే ఇక్కడ వచ్చేసి కొన్ని జ్యూస్ అయితే తీసుకున్నాము. బాగా ఎండలుగా ఉన్నాయండి మాకైతే ఇప్పుడు సమ్మర్ అనమాట.
జూన్ నుంచి ఇక్కడ సమ్మర్ స్టార్ట్ అవుతుంది. జూన్ జూలై నుంచి సమ్మర్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఈ సమ్మర్ మాకు అక్టోబర్ ఎండింగ్ వరకు అయితే ఉంటుంది. నవంబర్ నుంచి కొంచెం వెదర్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. డిసెంబర్ నుంచి ఇంకా పూర్తిగా వింటర్ టైమే, మార్చ్ వరకు ఉంటుంది. ఏప్రిల్ వరకు కూల్గానే ఉంటుందండి. మళ్ళీ ఏప్రిల్ మే వరకు కూలే. మే నుంచి ఇంకా జూన్ జూలై నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది సమ్మర్ అనమాట. ఈ వింటర్ టైంలోనే మాకు వర్షాలు పడుతూ ఉంటాయి. మీ అందరికీ ఐడియానే ఉంటుంది కదండి, దుబాయ్ అంటే ఎండలు బాగుంటాయని. చాలా అంటే చాలా ఘోరంగా ఉంటాయి. మన ఇండియాలో ఎండలు ఎక్కువ అంటే ఇంకా దుబాయ్లో అయితే బీభత్సం అండి. ఎండల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇక్కడైతే 12:30 అయిపోయిందండి. మేము సరుకులు అవన్నీ తీసుకుని ఇంట్లో కావాల్సిన సామానం అంతా తీసుకుని ఇంకా బయలుదేరిపోయాము. చూడండి బయట అయితే ఎంత ఎండగా ఉందో, మీకు మిర్రర్లో నుంచి కనిపిస్తుందో లేదో నాకైతే అర్థం కావట్లేదు. సో ఇక్కడైతే సిగ్నల్ పడిందండి. దుబాయ్లో ఎండలు బాగా మండుతున్న ట్రాఫిక్ మాత్రం తగ్గట్లేదండి. అసలు చూడండి మీకు కనిపిస్తుందో లేదో కానీ బాగా ఎండలు ఉన్నాయన్నమాట. సో ఎండలకైతే ఉండలేకపోతున్నామండి. మన ఇండియాలో ఇప్పుడు బాగా చల్లబడుతుంది అంటున్నారు కదా, వర్షాలు అలా పడి. ఇండియాకి పూర్తిగా రివర్స్ అనమాట. ఇక్కడ జూన్ నుంచి అయితే సమ్మర్ మొదలవుతుందండి. ఇంకా మేము ఇంటికి వెళ్ళేదానికి ఇక్కడి నుంచి ఈ ట్రాఫిక్ అంతా దాటుకుని 1.5 అవర్ పడుతుందేమో మరి, అంత ట్రాఫిక్ ఉంది. మినిమం ఇక్కడి నుంచి అయితే మా ఇంటికి హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చండి. ఈ ట్రాఫిక్ చూస్తుంటే అట్లనే అనిపిస్తుందని మా హస్బెండ్తో అన్నాను. ఇంకా వెళ్ళి వంట ఏం చేస్తామని చెప్పేసి ఆయన అంటున్నారు, ఈ రోజుకి హైదరాబాద్ రెస్టారెంట్లో అయితే భోజనం చేసి వెళ్ళిపోదామని చెప్పేసి. అక్కడ చూసారండి స్కూల్ బస్ వెళ్తుంది కదా, ఎల్లో కలర్లో ఉన్నది స్కూల్ బస్ అనమాట. ఇక్కడ పిల్లలకి స్కూల్ బస్ అనేది ఎప్పుడు తిరిగినట్లే అనిపిస్తుందండి నాకైతే. చిన్నపిల్లలు 4 ఇయర్స్ అలా ఉంటారు చూసారా, వాళ్ళకి 8 to 11 వరకే అంటండి స్కూల్, 11, 11:30 వరకు అంట. అదే కొంచెం పెద్దవాళ్ళకైతే 3 o'clock అయితే మొత్తం స్కూల్ ఏంటి కాలేజ్ ఏంటి మొత్తం కంప్లీట్ అయిపోయినట్లే ఉంటుంది. ఇక్కడ మా హన్ను అయితే విండోలో నుంచి చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి మా ర్యాక్ సిటీకి, రసల్ ఖైమా సిటీకి అయితే బస్ అండి. సో ఈ స్టేట్లో అయితే ఈ బస్ అనమాట. ఒక్కో స్టేట్కి ఒక్కో కలర్ బస్సు ఉంటుంది. అలానే ఇక్కడ గవర్నమెంట్ ట్యాక్సీలు కూడా ఉంటాయండి. మనం ఎక్కడికి వెళ్ళినా సరే ట్యాక్సీలు అనేవి చాలా సేఫు. సో ప్లస్ ఇంకోటి ఏంటంటే పలానా స్టేట్ ట్యాక్సీ అని చెప్పేసి వేరే స్టేట్కి వెళ్ళినా సరే కలర్ అనేది ఈజీగా ఐడెంటిఫై చేసేస్తారనమాట. ఒక్కో స్టేట్కి ఒక్కో కలర్ అనేది ఇక్కడ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ఇక్కడైతే బస్ అయితే మూవ్ అయిపోతుంది అనమాట. మా హన్ను అయితే అమ్మ పిప్పి పిప్పి అని చెప్పి చెప్తున్నాడు. హన్ను ఇది ఎక్కాం కదా నాన్న అని చెప్తుంటే ఎక్కామని చెప్పేసి వాడు గుర్తుపడుతున్నాడు అనమాట. మా హస్బెండ్ అప్పుడప్పుడు డ్యూటీకి వెళ్ళినప్పుడు మేమైతే బస్సులో ఎక్కడికైనా వెళ్ళాలన్నా సరే వెళ్తూ ఉంటామన్నమాట మా ఇంటి. ఇక్కడ నాకు దుబాయ్ అంటే చాలా ఇష్టం అండి. మన ఇండియా అంటే ఎంత ఇష్టమో సేమ్ దుబాయ్ అన్నా కూడా అంతే ఇష్టం అనమాట. ఎందుకంటే దుబాయ్లో చాలామంది రూల్స్ బాగా స్ట్రిక్ట్ ఉంటాయి అంటారు, కానీ అన్నీ చక్కగా ఫాలో అవుతారండి. మేమైతే ఇంకా చాలా లేట్ అయిపోయిందనమాట, 1:30 అవుతుందని చెప్పేసి ఇంకా వంట ఏం చేస్తామని హైదరాబాద్ రెస్టారెంట్కి తీసుకెళ్తాను అని చెప్పేసి అయితే తీసుకొచ్చారు. ఇక్కడ మేమైతే ఏమేమి ఫుడ్ అనేది ఆర్డర్ ఇచ్చామో ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఫుల్గా ఆకలి అవుతుందండి ఈ సరుకులన్నీ తీసుకుని, అందులోనూ ఫుల్గా ఎండ ఉంది కదా, ఫుల్గా అలసిపోయినట్లున్నాము. ఇక్కడైతే నేను ఏమేమి తీసుకున్నాం అనేది క్లియర్గా చూపిస్తాను. మా హస్బెండ్ అయితే మటన్ బిర్యానీ ఆర్డర్, ఆ రోజు ఫ్రైడే అనుకుంటా, నేను ఇంకా నాన్ వెజ్ తిన్నని చెప్పేసి నాకైతే వెజిటేబుల్ దమ్ బిర్యానీ ఆర్డర్ చేశారు. దానిలోకి వెజిటేబుల్ మిక్స్డ్ కర్రీ ఒకటి, అలానే ఈ వంకాయ కర్రీ గ్రేవీ ఇచ్చారండి. ఎక్కడికి వెళ్ళినా ఈ వంకాయ అయితే మన వదలదు మన తెలుగు వాళ్ళని. ఇంకా వచ్చేసి మటన్ బిర్యానీలోకి మటన్ గ్రేవీ కర్రీనో ఎలానో ఆర్డర్ చేశారనమాట. ఫుడ్ అయితే చాలా బాగుంది. మరి ఫుడ్ టేస్ట్గా ఉందో లేదో తెలియదు కానీ ఆకలి మీద ఉండటం మూలంగా అందరం అయితే బాగా తినేసాము. ఇది కొంచెం చూడండి, నా ప్లేట్ అయితే చూపిస్తున్నాను. నిజంగా నిజంగా చెప్తున్నానండి, ఆ ప్లేట్లో ఉన్న బిర్యానీ మొత్తం కూడా నేనే తినేసాను అనమాట. ఫుల్ ఆకలి అయింది. అందులోని వెజిటేబుల్ దమ్ బిర్యానీ చాలా టేస్ట్గా ఉందన్నమాట. ఇక్కడితో అయితే ఇంటికి బయలుదేరిపోయాము. ఇది మా ఇంటి దగ్గరికి రెస్టారెంట్కి వచ్చేసి ఒక 10 మినిట్స్ అనమాట వాకబుల్ డిస్టెన్స్ అయితే. అదే కార్ జర్నీ అయితే ఒక 5 మినిట్స్ అండి. ఇంకా మేము చక్కగా భోంచేసి ఇంటికైతే బయలుదేరిపోయాము. హన్ను కనిపించట్లేదు అనుకుంటున్నారా? హన్ను అయితే భోంచేయలేదండి, ఫుల్గా అలసిపోయాడు అనమాట. తిరిగి తిరిగి నిద్రపోయాడు. ఇది వచ్చేసి మా హోమ్ అండి. మన హోమ్ టూర్ వీడియో అనేది మన ఛానల్లో అప్లోడ్ చేశాను. చూడపోతే ఎవరన్నా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే హోమ్ టూర్ వీడియో అనేది ఒకసారి చెక్అవుట్ చేయండి. మేము ఉంటున్న హౌస్కి అయితే పర్ మంత్ ఎంత పే చేస్తామనేది కూడా ఆ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఒకసారి చెక్అవుట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ నెక్స్ట్ డే అనమాట, ఇది 2 డేస్ వ్లాగ్ అండి. ఇండియా నుంచి వచ్చిన నెక్స్ట్ డే అయితే మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ అలా తీసుకొచ్చాం కదా. ఆ నెక్స్ట్ డే అనమాట ఈ హౌస్ అంతా కూడా చాలా క్లీన్గా పెట్టుకోవాలి అనిపించి ఇంకా హౌస్ అనేది క్లీన్గా సర్ది పెట్టేశాను అనమాట. ఫుల్గా టైట్ అయిపోయామండి. ఏమో కానీ ఇండియన్ జర్నీ అనుకుంటాం కానీ ఇండియా నుంచి వచ్చేటప్పుడు ఎంత బాధేస్తుందో ఈ హౌస్ అనేది ఇలా చూసి నీట్గా పెట్టేదానికి అంతే పని అయితే ఫుల్ టైర్డ్ అయిపోతామండి. మా హన్ను కూడా బాగా అలసిపోయాడు. నిన్న షాపింగ్స్ అని ఇలా వెజిటేబుల్స్ అలా తెచ్చుకోవడానికి వెళ్ళాం కదా. ఇంకా ఈ రోజైతే ఇది హౌస్ క్లీనింగ్ పెట్టుకున్నాను అనమాట. ఆ నెక్స్ట్ డే అని చెప్పాను కదండి, హన్ను అయితే పడుకున్నాడు. పడుకున్నప్పుడు హౌస్ అనేది నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. అలానే ఇది వచ్చేసి మా కిచెన్ అండి. రెండు కిచెన్ చూద్దరు కానీ ఇక్కడైతే నేను కుకింగ్ వీడియోస్ పోస్ట్ చేయను, ఇక్కడి నుంచే మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటానన్నమాట. అందులోనూ మన ఆడవాళ్ళకి కిచెన్ అంటే చాలా ఇష్టం కదా, అలానే నాకు కూడా నా కిచెన్ అంటే చాలా ఇష్టం అండి. ఎందుకు ఇష్టం అంటున్నానో చెప్తాను ఉండండి. ఎప్పుడు మనం మార్నింగ్ లేచిన కాడి నుంచి సాయంత్రం ఈవినింగ్ వరకు ఎక్కువ టైం ఎక్కడ స్పెండ్ చేస్తామా అంటే ఈ కిచెన్లోనే కదా, అందుకు చెప్పానండి. ఆ నెక్స్ట్ డే అని చెప్పాను కదా, ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే కుకింగ్ అనేది స్టార్ట్ చేశానండి. మా హస్బెండ్కి అయితే లంచ్ బాక్స్ కట్టి ఆఫీస్కి అయితే పంపించేయాలన్నమాట. సో మా హస్బెండ్ అయితే ఇక్కడ చికెన్ తీసుకొచ్చారనమాట. నా స్టైల్లో చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తానో సింపుల్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలండి. కర్రీకి సరిపడినంత ఆయిల్ అనేది బాండిలోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత అలానే ఆనియన్స్ అనేది గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లిపాయ ఫస్ట్ పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా దానిలోకి వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మన దగ్గర నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అనేది బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కర్రీకి సరిపడినంత సాల్ట్ అలానే కొంచెం పసుపు వేసుకుని అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒకసారి అయితే చికెన్ కర్రీని ట్రై చేయండి, చాలా సింపుల్గా రెడీ అయిపోద్ది. ఇక్కడ నేను పసుపు అనేది యాడ్ చేశాను కదండి, అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకుని ఒక 10 to 15 minutes అయితే స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకోవాలన్నమాట. అన్నట్లు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజం చెప్తున్నానండి, ఆ రోజు అయితే చికెన్ కర్రీ చాలా అంటే చాలా బాగా కుదిరింది. మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేస్తారు అని. ఇక్కడైతే మూత పెట్టేసి 15 మినిట్స్ అయితే స్టవ్ అనేది మీడియంలో పెట్టి చికెన్ అనేది ఈ విధంగా ఉడకనివ్వాలండి. ఈ విధంగా ఉడికిన తర్వాత దీనిలోకి కర్రీకి సరిపడినంత కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను. కారం అంతా యాడ్ చేసుకున్న తర్వాత అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకుని మనకి కర్రీ అనేది గ్రేవీ కోసం అయితే సరిపడినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని దీనిపైన మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అనేది ఉడకనిచ్చారంటే కర్రీ సూపర్ టేస్ట్గా రెడీ అయిపోద్దండి. చివరిలో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి సింపుల్గా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఇంకా ఈ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి నాకు ఆల్మోస్ట్. ఇంకా చివరిలో అయితే కొత్తిమీర చల్లుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవటమే అనమాట. ఇంకా నేనైతే చివరిలో కొత్తిమీర అనేది యాడ్ చేసి స్టవ్ అనేది ఆఫ్ చేస్తానండి. సో కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంది. ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో కూడా మనం ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట.
వేడివేడిగా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. అలానే వేరే స్టవ్ పైన అయితే రైస్ పెట్టాను. ఇక్కడ రైస్ అయితే రెడీ అయిపోయింది. లంచ్ బాక్స్ కట్టేశానండి.
ఇంకా అంతే అండి ఈ రోజుకి నా వీడియో. ఓకే అండి, బాయ్.